పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు మే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వికోట మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం. వికోట మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర వంద రూపాయలతో ప్రారంభమై నాలుగు వందల ఇరవై రూపాయలు పలికింది. మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఏడు వందల నలభై రూపాయలు పలికింది. వడ్డీపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి నాలుగు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర తొంభై రూపాయలు కాగా అత్యధికంగా మూడు వందల ఎనభై రూపాయలు పలికింది. ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట, పలమనేరు, వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. కోలార్, మదనపల్లి, అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
అరవై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు కావాలి మేడం. నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు. ఎనభై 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 ఎనభై. నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు. ఎనభై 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 ఎనభై.
డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు. ఇద్దరు ఎనభై అంటే బాగుండదు రే. రే ఇద్దరు ఎనభై అంటే అయ్యలే. రూపాయలు, యాభై రూపాయలు, ఏమి యాభై రూపాయలు, ఏమి యాభై రూపాయలు, ఏమి యాభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, ఇన్నూట డెబ్బై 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 రూపాయలు, ఇన్నూట డెబ్బై, ఇన్నూట ఎనభై రూపాయలు, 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 ఇన్నూట ఎనభై రూపాయలు. ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, నూట ఎనభై రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.